ఈరోజు తెలంగాణలో ఏం జరుగుతుంది? ఇలా Marwadi go back అనేది ఓ నలుగురు మాట్లాడిన మాట కాదు. ఫస్ట్ వీడియో నా ద్వారా వచ్చిన వీడియో వల్ల కాదు, మొత్తం టోటల్ తెలంగాణ సమాజం నుంచి వచ్చినటువంటి ఒక రిఫ్లెక్షన్ మాత్రమే. నాటి తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో మేము వాళ్ళని కామెంట్ చేస్తాం. నా తెలంగాణలో ఒకరి పొట్టగొట్టనంత వరకు వాడు నాకు ఆత్మీయుడే. నా పొట్ట కొడతా అన్న వాడు ఎవడైనా సరే తన్ని తరిమేయాల్సిందే, దీనిలో అనుమానం అక్కర్లేదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇంట్లో ఒకడు దొంగ లంగ హంతకుడైతే నా వాడని వదిలేస్తామా? శిక్షిస్తాము. అట్లాంటిది మార్యవాడు వచ్చి, గుజరాత్ వాడు వచ్చి, బీహార్ వాడు వచ్చి ఇక్కడ మార్వాడి పేరుతోటి దందా చేస్తా అంటే, ఇక్కడ బిడ్డల కడుపు మీద కొడతా అంటే మౌనంగా చూడడానికి మేము సిద్ధంగా లేము. అందుకే ఆ వాదన నుంచి, ఆ కోపం నుంచి ఓ 10 సంవత్సరాల కింద అసలు పల్లెటూర్లలో మార్వాడులు ఉన్నారా? ఇప్పుడు ఎట్లా మార్వాడులు వచ్చారు? 10 ఏళ్ల కింద సెల్ ఫోన్లో మొత్తం మార్వాడి మన తెలంగాణ బిడ్డలు ఉండేది. ఇలా తెలంగాణ బిడ్డలు ఏమయ్యారు? ఎందుకు జీరో దందా చేస్తారు? రాష్ట్రానికి దేశానికి ఆర్థిక ద్రోహం చేస్తూ వాళ్ళు ఆర్థికంగా బలపడుతుంటే Bandi Sanjay లాంటి కనీస అవగాహన లేని సంజయ్ మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది. సంజయ్ నిజంగా ప్రతి 119 నియోజకవర్గాల్లో ఆడ కొంతమంది, ఆడ కొంతమంది మార్వాడీలంతా అది బీజేపీకే ఓటేయచ్చేమో, కానీ వాళ్ళు ఈ రాష్ట్రానికి ఈ దేశానికి జిఎస్టి రూపంలో, దొంగ మాల్ రూపంలో, దొంగ జీరో దందా చేస్తూ రాష్ట్రానికి దేశానికి ద్రోహం చేస్తున్నారు. అది గుర్తుపెట్టుకో. ఒక కేంద్ర మంత్రిగా ఉండి రోహింగ్యాలను గో బ్యాక్ అంటున్నావు కదా, అలా అనడానికి సిగ్గుపడాలా? వెంటనే నువ్వు రాజీనామా చేయి, నీకు శాతనైతే వీలైతే రాజీనామా చెయ్యి. గత 12 ఏళ్ళుగా మీరే కేంద్రంలో ఉన్నారు. నోరు తెరిస్తే రఘునందన్ రావు అంటుంటాడు, 100 రూపాయలు తెలంగాణ నుంచి పోతే మనకు రిటర్న్ 51 రూపాయి వస్తలేదు, 49 వస్తున్నాయి. ఏమైనాయి అంటే కేంద్ర బలగాలు ఉంటాయి, దేశ భద్రత ఉంటాయి అని మాట్లాడతావు కదా రగన్న. నేను ఇవాళ సూటిగా అడుగుతున్నా, నీ కేంద్ర బలగాలు తెలంగాణకి రోహింగ్యాలు రాకుండా ఎందుకు ఆపలేకపోతున్నారు? మీ చేతగానితనమా? 56 ఇంచుల మోతవారి నరేంద్ర మోదీ ఏం చేస్తుండు? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోరి. రోహింగ్యా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసే రోహింగ్యాలను మేము విడిచిపెట్టాము, ఈ రాష్ట్ర ప్రజల ఖజానాను దోసుకునే మార్వాడీలను కూడా విడిచిపెట్టాము. తెలంగాణలో మంచిగుండి మాతో కలిసి పనిచేస్తే మాకు ఇబ్బంది లేదు. మా మీద పెత్తనం చేసి దాడులు చేసి ఈ సెకండ్ కూడా ఇప్పుడు కూడా ఒక వీడియోలో మనం విన్నాం, తెలంగాణ వాళ్ళు తాగుబోతులు, తెలంగాణ వాళ్ళు కష్టపడరని మార్వాడి అధ్యక్షుడు అలాగే జైన్ల ట్రస్టీ చైర్మన్ అంట విఘ్నేష్ గారు మాట్లాడుతుండు. వారి బిడ్డనికి బాగా బల్పచ్చి పైసల మదం వచ్చి టీవీలలో మాట్లాడుతున్నావు, బయట వస్తే తంతారు, గుర్తుపెట్టుకో, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ.
గుర్తుపెట్టుకో విఘ్నేష్, మీరు మార్వాడికి సంబంధించిన వాళ్ళు మాట్లాడితే కలిసిపోయినట్టు మాట్లాడాలి, కావుర మాటలు మాట్లాడొద్దని చెప్తున్నా. కనీసం సోయి ఉందా? తెలంగాణ గడ్డ మీద ఉండి తెలంగాణ బిడ్డల సొమ్ములు తింటూ తెలంగాణలో తాగుబోతులు అంటావురా? అది లైవ్లా. ఇజ్జత్ ఉండాలి, సిగ్గుండాలి. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం చెప్తాం. ఆ వీడియో మీరు వింటే మీకు కూడా అర్థమవుతుంది.
6 o'clock లేచి దుకాణం ఇప్పుతారు, 7 o'clock వరకు పూజ చేసుకొని కూర్చుంటారు. ఇక్కడ మనోళ్ళకు 1000 రూపాయలు ఆ సంపాదించేది 2000 వస్తే తాగి అనుకుంటారు.
విన్నారు కదా, తెలంగాణ వాళ్ళు తాగి పంటారు రావుల. తెలంగాణ అట్లాంటి వాళ్ళు, తెలంగాణ బిడ్డలు తన్ని తరిమేశారు నీలాంటి లోఫర్గాలు. దీని మీద సీరియస్గా తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచిందో, మార్వాడి వాళ్ళు తెలంగాణను దోసుకునే వాళ్ళ మీద ఖచ్చితంగా దాడి జరుగుతుంది.
Marwari go back అనను, న్యాయబద్ధంగా వ్యాపారం చేయమంటున్నా. లేదా గో బ్యాక్ అనే పరిస్థితిగా తరిమి కొడతాం. గో బ్యాక్ కాదు, వాడు వాడు కాదు, మేమే తరిమి కొట్టడానికి రెడీ ఉన్నాం.
ఎందుకు తరిమి కొట్టాలనుకుంటున్నారు?
ఇక వాడు వ్యాపార ధోరణిలు ఏ స్థాయికి వచ్చిండంటే ముందేదో బతకనీకి వచ్చి ఇలా మన మీద శాసించే స్థాయికి వచ్చి మన మీద దాడి చేసే స్థాయికి వచ్చిండు. అది సరైన పద్ధతి కాదు. ఎవరి వ్యాపారం వాళ్ళది. వాడు వ్యాపారం చేసుకుంటే ఎట్లా వచ్చిందంటే నాణ్యమైన సరుకు లేకుండా కల్తీ తీసుకొని వచ్చి అన్ని రంగాలు, హార్డ్వేర్ రంగంలో చూసుకున్నా, స్వర్ణకాల రంగం చూసుకున్నా, మీకు కార్పెంటర్ షాప్లో చూసుకున్నా, కిరాణా వ్యాపారం చూసుకున్నా, బట్టల రంగాలు చూసుకున్నా, అన్ని రంగాల వాడు విపరీతమైనటువంటి కాంపిటీషన్ తీసుకొని వచ్చి ఎక్కడి నుంచో నాసిరకమైనటువంటి సరుకు తీసుకొని వచ్చి ఇలా స్థానికంగా ఉండేటువంటి 100 సంవత్సరాల నుంచి ఉన్న వ్యాపారాన్ని కూడా కనుమరుగయ్యే స్థాయికి తీసుకొని వచ్చిండు. దానికి గల కారణం ఏంది అని అంటే నాసిరకమైనటువంటి సరుకు, డూప్లికేట్ వస్తువులు. దానికి నిదర్శనం అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ సార్. మీరు పోండి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో, అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో 450 కేసులు అయితే, అంటే మీకు పర్సంటేజ్ ప్రకారం చెప్తానా, అందులో ఆ పర్సంటేజ్ కేసులో 97% నాన్ ఇక్కడ లోకల్ వే, 97% వాళ్ళే చేసారు, 3% మాత్రమే లోకల్లో కేసులు ఉన్నాయి.
ఎన్ని కేసులు?
అంటే 97% మార్వాడి, గుజరాతీ అక్కడికి సంబంధించిన వాళ్ళే డూప్లికేట్ వస్తువులు తయారు చేసారు అనేటువంటి ఆధారాలు కనబడతా ఉన్నాయి. స్థానికులు అది 3%. అంటే ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించకపోతే ఎట్లా? మళ్ళీ దీంట్లో కూడా ఖచ్చితంగా మన ప్రజల్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉందన్న. నేనేమంటున్నా వాళ్ళు వీళ్ళు అనడం కాదు, ప్రజలు కూడా ఆలోచించాలి. అరే నువ్వు కష్టం వచ్చినప్పుడు మన స్థానికంగా ఉన్నటువంటి షాప్ దగ్గరకు పోయినావు, ఇవాళ నువ్వు నీ దగ్గర డబ్బులు రాగానే ఉద్దరినేమో మన దగ్గరకు రావాలి, నీకు డబ్బులు పెట్టి కొనాలంటేనేమో మారడం దగ్గరకు పోతావు. అది కాదు కదన్న, అది కూడా చేయాల్సిన అవసరం లేదు. ప్రజల్లో కూడా చైతన్యం రానంత వరకు కొన్ని విషయాలు మనం పూర్తి స్థాయి చేసేటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో కూడా చైతన్యం రావాలి.
అన్న, మీది ఏ రంగం, ఆ రంగానికి సంబంధించిన ఇబ్బంది?
మేము ఆర్యవైశ్యులము. నేను ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ని. నేను ఇక క్లియర్గా వైశ్యుల పరిస్థితిని వస్తానంటే గ్రామీణ వాతావరణంలో ఆ రోజుల నుంచి ఈ రోజులు ఉన్నటువంటి పరిస్థితులు, గ్రామీణ వాతావరణంలో అప్పుడున్న పరిస్థితుల్లో రైతులకు అన్ని తానే ఉన్నటువంటి వైశ్యుడు రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం కల్పిస్తుంది, కానీ ఆ రైతుకు అప్పిచ్చినటువంటి సాహుకారికి ఏమి ఇయ్యదు. షావుకారి అప్పుల పాలైపోయి ఊర్ల నుంచి వలస వచ్చి ఇక్కడ వాచ్మెన్ జాబులు, చిన్న చిన్న ఉద్యోగాలు, వలస బతుకుతున్నారు. అంటే ఎంత ధైర్యమైన పరిస్థితి. దానికి తోడు ఏదో అరా ఒకటో రెండో ఉన్న షాపులలో ఇవాళ వీడు అటు వెళ్ళిపోయిండు. లాస్ట్కు మీరు పోండి, వరంగల్, మెదక్, కరీంనగర్ మారుమూల ప్రాంతాల్లో కూడా రాజస్థానీ, గుజరాతీ, మార్వాడి ఆడికి కూడా జరిగిపోయాడు. అరే ముందేదో పట్టణ ప్రాంతాల వరకు ఉండే, ఇలా ఆడ వరకు పోయిండు. పట్టణ ప్రాంతాల్లో ఏమో FDI ద్వారా, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఇలా టీ మార్ట్లు, సూపర్ మార్కెట్లు అవి ఇవి వచ్చేసి సుమారు 60% వ్యాపారం కొట్టేసిండాడు. ఇక 40% ఈడు కొట్టిండు. మిగిలిన 10%లో బతకలేక, సావలేక, కిరాయి కట్టలేక ఇక లాస్ట్కు ఇవన్నీ వద్దు, వ్యాపారం వద్దు అని బంద్ చేసి ఏడనో ఉద్యోగం చేస్తున్నారు, కూలీ పనులు చేస్తున్నారు. అంత దరిద్రమైనటువంటి పరిస్థితులకు వచ్చింది. దయచేసి ఇప్పుడైనా కానీ వారి దగ్గర ఉన్నటువంటి కొంతమంది, ఎందుకంటే వారు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ఎవరైనా ఫోన్లో మాట్లాడితే వారినే దుర్భాషలు ఆడుతూ ఉన్నారు, ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నాం. బాయ్ సాబ్, ఇది పద్ధతి కాదు. సామరస్యంగా మీరు వ్యాపారం చేసుకుంటే వ్యాపారం చేసుకోండి, లేదంటారా గో బ్యాక్ కాదు, మేమే తరిమి కొడతాం, మా సత్తా ఏందో చూపుర్రి. అది ముమ్మాటికి తప్పు. తర్వాత కొంతమంది రాజకీయం కోసం వారు తన సొంత రాజకీయాల కోసం మీరు చేస్తున్నారు, అది కూడా సమంజసమైన పని కాదు. రాజకీయ పార్టీలు కూడా మీరు సమన్వయంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సామాజిక వర్గానికి, ఒక వర్గానికి మీరు మద్దతు ఇవ్వడం తప్పు, ముమ్మాటికి తప్పు. జరిగిన విషయం మీద పూర్తి స్థాయిలో ఆలోచించి విచారించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం వదిలే ప్రసక్తి లేదు.
Marwadi go back అనే నినాదం మొదలైందన్న. గత వారం రోజులలో మోండా మార్కెట్ ఘటన తర్వాత ఇదంతా మొదలైంది. ఇప్పుడు మనం చెప్పంగానే వాళ్ళు మూటా ముల్లే చదువుకుని పోతారా? మీరే చెప్పండి, నేను చెప్పడం కాదు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాన్ని వాళ్ళు చట్టబద్ధంగా చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వ్యాపారం చేసుకుంటే నినాదమే రాకపోతుండే కదా. అహంకారత పూర్విత భావంతో ఏదైతే వీళ్ళు మాట్లాడుతున్నారో దానికే ఇది నిదర్శనం. కాబట్టి వాళ్ళు వాళ్ళ అహంకారాన్ని తగ్గించుకొని వ్యాపారం చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదైతుందో వాళ్ళ ఇక్కడ ఉన్న వాళ్ళ ఆదాయాన్ని గండి కొట్టకుండా వ్యాపారం చేసుకొని వాళ్ళ బతుకు వాళ్ళు, మా బతుకు మేము బతుకుతే బాగుంటుందని నా ఒపీనియన్ బ్రదర్.
మీకు ఎలాంటి నష్టం జరిగింది మీ వ్యాపారంలో?
వ్యాపారంలో నష్టం అంటే ఒకటన్నా, వ్యాపారంలో నష్టం అనేది ఏదైతే ఉంటుందో నీ షాప్కి కస్టమర్ రాకపోతే నష్టమే. ఇప్పుడు వాడు వాళ్ళ సాంప్రదాయం పోగానే మాలిక్ క్యా హోనా అంటాడు, మనవాడు చెప్పండి అంటాడు. వాడు మాలిక్ అనగానే సరెండర్ చేసుకున్నాక మీరేం చేస్తారు, నేనేం చేస్తా? ఇప్పుడు దీని విషయంలో నాకు నష్టం కలిగింది దానికంటే ఎక్కువ ఇక్కడ ప్రజల అవగాహన రావాలంటే ఒక మార్వాడి వ్యాపారస్తుడు వాళ్ళకి సంబంధించిన వ్యాపార వస్తువుల దగ్గరనే వస్తువులు కొంటారు. మరి అట్లాంటప్పుడు నీకు ఏదైతుందో నీకు అంత కమ్యూనిటీ ఫీలింగ్ ఉన్నప్పుడు మన తెలుగు వాళ్ళు పోయి వాళ్ళ దగ్గర ఎందుకు కొనాలి? దీన్ని ఎవరు ప్రశ్నించాలి? నేను ప్రశ్నించాలా? ఇవాళ మన వాళ్ళు వెళ్ళి వాళ్ళకి సంపాదన ఇస్తున్నారు తప్పితే వాళ్ళు మన దగ్గరకు వచ్చి వాళ్ళు బతకడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ వ్యాపారం చేసుకొని ఏదైతుందో మనం వాళ్ళకి రెవెన్యూ జనరేట్ చేస్తున్నాము. ఆ రెవెన్యూ జనరేట్ చేసి డబ్బులు ఎక్కువైపోయి అహంకార పూర్వత భావంతోనే ఇవన్నీ అవుతున్నాయి. మరి నువ్వు రెవెన్యూ జనరేట్ చేసుకున్నంత మాత్రాన నువ్వు ఎక్కడ ఉండాలో అది. ఇవాళ హైదరాబాద్లో ఏదైతే తెలంగాణలో ఘటన అయిందో ఇదే ఘటన కర్ణాటకలోనో లేకుంటే మహారాష్ట్రలో అయి ఉంటే వాళ్ళు అలాగే ఊరుకుంటారా? వాళ్ళకి ప్రాంతీయత భావం ఎంతుందో మీకు తెలుసు కదా. ఇదే తమిళనాడులో అవుతుందా? తెలంగాణలో ఎందుకు అయింది? అలా ఇంత ఎందుకైంది? వాళ్ళకి అవగాహన ఉంది, మన వాళ్ళు అని వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళని లేకుంటే వాళ్ళ ప్రాంతీయ మీద వాళ్ళకి ప్రేమ ఉంది.
కాబట్టి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటున్నారు. ఇక్కడ అలాంటిది లేదు కాబట్టి మన వాళ్ళు ఇవ్వాలనే కళ్ళు తెరుచుకొని ఏదైనా వస్తువులు కొంటే తెలుగు వ్యాపారస్తుల దగ్గర కొని నాణ్యతమైన వస్తువులు కొనాలని నా విజ్ఞప్తి.